లైంగిక వేధింపులకు గురైన అమ్మాయిలను, మహిళలను, అత్తింటి వారి ఆగడాల బారిన పడిన మహిళలు, గృహహింసకు గురైన మహిళల కోసం భరోసా కేంద్రంలో మహిళలకు రక్షణ కోసం, రాత్రి నిద్రించేందుకు వసతి కోసం, కౌన్సిలింగ్ కోసం, న్యాయ సహాయం కోసం, అవసరమైన వైద్య సదుపాయాలను కల్పించడం కోసం ఆధునిక హంగులతో నూతన భవనాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ రాజర్షి షా, మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావుతో కలిసి మెదక్ జిల్లా కేంద్రం 2 కోట్ల రూపాయలతో నిర్మించిన భరోసా కేంద్రాన్ని, she team కార్యాలయాన్ని ప్రారంభించారు.
అన్ని జిల్లాల భరోసా కేంద్రాలు వచ్చినాయి. ఇంకా 7 జిల్లాలకు రావాలి. త్వరలో కూడా ఆ జిల్లాల భరోసా కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. ధన్యవాదాలు. జిల్లా హెడ్ క్వార్టర్స్లో భరోసా అంటే విశ్వాసం, భరోసా అనే ఒక కేంద్రాన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. భరోసా యొక్క ముఖ్య ఆలోచన ఏంటంటే, మహిళలు ఎలాంటి అత్యాచారాలకు గురైనా తక్షణమే వారిని ఆదుకోవాలి, వారికి సైకాలజీ కౌన్సిలింగ్ ఇవ్వాలి, కేసు రిజిస్టర్ చేసేటట్టు కోఆర్డినేట్ చేసుకోవాలి, హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పించాలి, కేసు రిజిస్టర్ అయినప్పుడు ఆర్థిక సాయం చేయాలి, చివరగా జడ్జిమెంట్ వచ్చినప్పుడు సంపూర్ణంగా ఆర్థిక మద్దతు పలకాలి. ఈ రకంగా 2022 ఆగస్టు నుంచి ఇప్పటి వరకు సుమారు 27 లక్షల పైచిలుకు ఆర్థిక సాయము.